ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారు ఈ వారం మానసికంగా స్థిరంగా ఉండరు. అందువల్ల మీరు ఇతరుల ముందు మాట్లాడేటప్పుడు మీ మాటల్ని, మర్యాదల్ని జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా ఇతరులతో మంచిగా ప్రవర్తించే విషయాన్ని మీరు ఎక్కువగా గుర్తుంచుకోవాలి. లేకపోతే ఒత్తిడికి గురి కావడంతో పాటు మీ ఇమేజ్ కూడా దెబ్బతింటుంది. అలాగే ఈ వారం ఉపాధి పనిచేసే వారి అంటే రోజు కూలికి వెళ్లే వారి ఆదాయం పెరుగుతుంది. కావున అటువంటి పరిస్థితుల్లో వారు తమ డబ్బును కొన్ని చిన్న పెట్టుబడుల్లో ఖర్చు చేయాలని సలహా. ఎందుకంటే ఇది వారికి ఆర్థిక లాభం పొందే అవకాశాన్ని ఇస్తుంది మరియు వారి భవిష్యత్తును భద్రపరచడంలో విజయవంతమవుతారు. ఇంకా వివాహం చేసుకుని మీ సంబంధం ఎక్కడో ఉంటే అప్పుడు కొన్ని కారణాల వల్ల సంబంధం విచ్ఛిన్నం కావచ్చు, లేదా దానిలో కొంత సమస్య తలెత్తవచ్చు. ఇది కుటుంబంలో ఆందోళన వాతావరణాన్ని కూడా సృష్టిస్తుంది. వీటిలో ఎక్కువ ప్రభావం మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. కావున జాగ్రత్త. ముఖ్యంగా ఈ వారం మిథున రాశి వారు హార్డ్ వర్క్ కంటే అదృష్టం మీద ఎక్కువగా ఆధారపడడం ద్వారా ఏ పనిని చేసినా కూడా అందులో నష్టాన్ని చవిచూస్తారు. మిథున రాశి వారు ఈ వారం ఏదైనా కొత్తగా ఆలోచించడం మొదలు పెట్టాలి మరియు దాన్ని అమలు చేయడానికి ప్రయత్నించాలి. కావున మీరు కెరీర్లో విజయం సాధించాలనుకుంటే అదృష్టం మీద కూర్చోవద్దు, బయటకు వెళ్లి కొత్త అవకాశాల కోసం వెతకండి. అలాగే ఈ వారం విద్యార్థులు ఇతరుల విమర్శల ప్రభావంతో వారి సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేయాల్సిన అవసరం లేదు. అనవసరంగా మనస్సులో సందేహాన్ని సృష్టించడం కంటే బాగా కష్టపడి చదివి విజయాల్ని సాధించాలి. ఇంకా మీరు ఒక ప్రొఫెషనల్ కోర్సుల్లో చేరితే తెలివి తక్కువ విషయాలతో ఇబ్బంది పెట్టకండి మరియు సరైన నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా విద్యపై మాత్రమే దృష్టి పెట్టండి. అలాగే ఈ వారం ఆరోగ్యంపై అధికంగా దృష్టి పెట్టండి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 5, 10 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.